भूल सकता हूं इसलिए आप सबसे क्षमा प्रार्थी हूं नेनु मुंदुगा तेलुगुलो मातला लेक पोतु नंदुकु मीरंद्रु ननु क्षमिंचाली अनि चेप्पि मगर मेरी साथी सांसद पुरंदेश्वरी जी तेलुगु में अनुवाद करेगी तो मेरे सभी आंध्र प्रदेश के भाइयों बहनों को मेरी बात समझ में आ पाएगी अंटे సహచార పార్లమెంట్ సభ్యురాలైనటువంటి పురంధ్రేష్ ఏదైతే వారు చెప్పదలుచుకున్నారో దాన్ని అనువదిస్తారు కాబట్టి తప్పకుండా నా మనోభావాలన్నీ కూడా మీకు చేరువతాయని చెప్పి నేను భావిస్తున్నాను ఆ కార్యక్రమం మంచ్ ఉపర్ ఉపస్థిత్ శ్రీమాన్ ఎన్ చంద్రబాబు నాయుడుజీ ఆంధ్రప్రదేశ్ కే లోక్ ప్రియ ముఖ్యమంత్రి श्री के राम मोहन नायडू जी केंद्रीय सिविल एविएशन मंत्री जी मेरे साथी श्री बंडी संजय कुमार जी एमओएस होम मिनिस्ट्री श्री भूपति राजू श्रीनिवास वर्मा सेंट्रल इस्पात मंत्री श्री के पवन कल्याण उप मुख्यमंत्री आंध्र प्रदेश श्री नारा लोकेश जी मंत्री आंध्र प्रदेश आंध्र प्रदेश की गृह मंत्री बहन अनीता जी भारतीय जनता पार्टी की प्रदेश अध्यक्षा श्रीमती डी पुरंदेश्वरी जी हमारे गृह सचिव श्री गोविंद मोहन जी महानिर्देशक एनडीआरएफ श्री पीयूष आनंद जी और आज यहाँ पर उपस्थित एनडीआरएफ के सभी जवानों और प्यारे भाई और बहनों आप सभी को नमस्कार वेदिक राष्ट्र मुख्यमंत्री वर्य नारा चंद्रबाब नायु की उप मुख्यमंत्री वर्य పవన్ కళ్యాణ్ గారికి వేదిక వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క విశిష్ట అతిథికి పేరు పేరున వారి పేరు ఉటంకించారు వారందరికీ వారితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్ ఆర్ఎఫ్ సోదర సోదరి మండలికి కూడా వారి నమస్కారాలు తెలియజేస్తున్నారు మిత్రో ఆర్క్రే హి దీన్ एनडीआरएफ की स्थापना हुई थी आज एनडीआरएफ का बीसवा स्थापना दिन है ఈ రోజు ఇక్కడ మనం మూడు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము ఇవాళే ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి ఇరవై అవ వార్షికోత్సవాన్ని ఇక్కడ ముందుగా మనం అందరం కూడా నిర్వహించుకుంటున్నాము దూసరా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎన్ఐడిఎం కా దక్షిణ భారత్ కే సభ రాజ్య కేంద్ర శాసి పరిసర ప్రదేశ్ అదే విధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎన్ఐడిఎం కి సంబంధించినటువంటి అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు వాటితో పాటుగా యూనియన్ టెరిటరీస్ ఉన్నటువంటి వాటికి సంబంధించినటువంటి ఎన్ఐడిఎం ప్రారంభం చేసుకున్నాం

चुनाव के बाद पहली बार सार्वजनिक कार्यक्रम में आया हूं तब आंध्र प्रदेश की जनता को श्री नरेंद्र मोदी और एन नायडू के नेतृत्व में विधानसभा और लोकसभा दोनों में प्रचंड बहुमत से जिताने के लिए आप सभी का धन्यवाद करता हूं मुझे मोटमोद राष्ट्र को सदर्भ लोग ప్రధాని నరేంద్ర మోడీ గారు అదే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మనం ఎన్నికలకు వెళ్ళినప్పుడు మీరందరూ అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రు ఈశ్వర్ నే బేజీ ఆపదా డిజాస్టర్ ఈశ్వర్ జబ్ బేజతా హె तो एनडीआरएफ काम में आता है और मेन मैन मेड डिजास्टर जब होता है ఎప్పుడైనా సరే ప్రకృతి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రమాదం వాటిల్లినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ ముందు వచ్చి వారి సేవలను అందిస్తారు కానీ మనుషుల మాధ్యమంగా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి ఎన్డీఏ ముందుగా ముందుకు వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను దోహజ రాజ్య

आंध्र प्रदेश की जनता को विश्वास दिलाना चाहता हूं कि आपके पांच साल जो व्यर्थ गए हैं इसकी चिंता मत करना तीन गुना स्पीड से चंद्रबाबूजी और मोदी जी की जोड़ी आंध्र प्रदेश का विकास करेगी ई रोज మనం గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే మనం కోల్ పోయామో అన్ని అవకాశాలు ఉన్నా కూడా మనం కోల్ పోయామో దాని గురించి మీరు ఎవరు చింతించవలసినటువంటి అవసరం లేదు ఇవాళ నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేతృత్వంలో మూడింతలు ప్రగతి మనం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో సాధించగలం చంద్రబాబు జీ అడ్మినిస్ట్రేటివ్లీ ఫైనాన్షియలీ ఆంధ్రకో స్పీడ్ సే

వారు రేయిం కూడా ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రానికి గాడిలో పెట్టాలి అనేటువంటి అంశం మీద వారు దృష్టి కేంద్రీకరించడం జరిగింది రెండవ వైపు చూసినట్లయితే దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఆరు నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి ఆరు నెలలే అయింది కానీ దగ్గర దగ్గర మూడు లక్షల రూ కోట్ల మేరకు ఆంధ్ర రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించారనేటువంటి విషయం గమనించాలి అవి दो दिन पहले ही कैबिनेट में विशाखापटम के स्टील प्लांट के लिए ग्यारह हजार करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है इनक मूड रोजल कृतम कैबिनेट निर्णय लीस्य मन राष्ट्रीय विशाखा स्टील प्लांट की वैजाग स्टील प्लांट की పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేరకు సహాయాన్ని అంటే సపోర్ట్ ని ప్రకటించినటువంటి విషయం మన అందరికి తెలుసు గ్యారో రూపే కా గౌరవ యాసా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంబే సమయ తల్ సునిశ్చిత ఇక్కడ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రధానం కాదు ఇక్కడ ఏదైతే ఆంధ్ర యొక్క ఆత్మ గౌరవంతో ఈ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడిపడి ఉన్నదో దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరింత మరింత అభివృద్ధి పదంలో నడిపించడం అనేది ఇది సునిశ్చితమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అమరావతి రాజధానికి కల్పన చంద్రబాబు జీ ఓర్ మోదీజీ నే జిస్ భూమి పూజన కదా वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से दरकिनार किया था मोदी जी ने महीने में 27000 हजार करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्राबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम ఏదైతే అమరావతిని రాజధానిగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారో అది గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని బుట్ట దాఖలు చేయటం జరిగింది అయితే ఇవాళ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అటు హట్కో మాధ్యమంగా అదే విధంగా వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా కూడా నరేంద్ర మోడీ గారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా రాష్ట్రానికి అందించి అమరావతి నిర్మాణానికి గతిని అందించినటువంటి విషయం మనం గమనించాలి రైల్వే జోన్ ఫౌండేషన్ స్టోన్ రైల్వే రైల్వే జోన్ జోన్ కూడా ఏదైతే ఇంతకు ముందు చాలా నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్ళిందో దాన్ని కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది और पोलावरम जो कि लाइफलाइन है आंध्र प्रदेश की मैंने आज सुबह ही चर्चा की है बाबू जी से उनका विश्वास है 2028 तक पोलावरम का पानी पूरे आंध्र प्रदेश में पहुंचना शुरू हो जाएगा अजय दंगा पोलवरम ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి జీవధార అని చెప్పి మనమందరం కూడా భావిస్తామో దాని గురించి కూడా ఇవాళ ప్రొద్దున్నే చంద్రబాబు నాయుడు తోటి చర్చించడం జరిగింది ఇవాళ వారు ఇచ్చినటువంటి అదే విధంగా ఇవాళ సభ మాధ్యమంగా ఇచ్చేటువంటి వాగ్దానం ఏమిటంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ నాటికల్లా సంపూర్ణంగా యావద్ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం మాధ్యమంగా నీరు అందుతుందని చెప్పి తెలియజేస్తున్నాం ఎయిమ్స్ హాస్పిటల్ బి హో హోచుకి హే 1600 सो, सो करोड़ के खर्चे उसका काम भी शुरू हो गया है सोलह सो करोड़ के खर्चे से और विशाखापट्टम को ग्रीन हाइड्रोजन के कैपिटल बनाने के लिए दो लाख करोड़ के इन्वेस्टमेंट का प्लांट नरेंद्र मोदी जी ने शुरू किया है अदे विधान राष्ट्र एम्स हॉस्पिटल ऑल इंडिया इंस्टीट्यूट ऑफ मेडिकल साइंसेस పదహారు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని ఇక్కడ ప్రారంభం చేయటం జరిగింది పని కూడా జరుగుతూ ఉన్నది అదేవిధంగా విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి సంబంధించి దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయల మేరకు అక్కడ డబ్బులు పెట్టడం జరిగింది లగ్బగ్ ఏ లాక్ హజార్ కే హైవే ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కే ప్రాజెక్ట్ మాహ కే అందరు అప్రూవ్ హుయే దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల మేరకు హైవేలు కావచ్చు లేకపోతే ఇతరత్ర కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు వాటన్నింటికి సంబంధించినటువంటి పనులు ఇప్పుడు ప్రారంభమయ్యాయి ఈ ఆరు నెలల్లోనే అంతమే ఇతనాహి విశ్వాస దిలానా చాతాహు కి కేంద్రకి నరేంద్ర మోదీ సర్కార్ और स्वयं हमारे प्रधानमंत्री जी आंध्र के विकास के लिए चंद्राबाबू नायडू के साथ నేను ఇవాళ చివర్లో ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అదే విధంగా నరేంద్ర మోడీ గారు సైతం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వెనక ఇంచుమించుగా ఒక కొండలాగా వారి అండదండలు అందిస్తూ నిలబడి ఉన్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను ఎన్ఐ స్థాపనతో कब से हुई थी परंतु 10 साल के अंदर एनआईडीएम में महत्वपूर्ण गतिविधि आगे बढ़ाने का काम नरेंद्र मोदी जी के नेतृत्व में हुआ है ఎన్ఐడిఎం ఏదైతే ఉందో పది సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపించడం జరిగింది అప్పటి నుండి నేటి వరకు కూడా అద్భుతమైనటువంటి పనితీరు వారు చూపించారు నరేంద్ర మోడీ గారు కూడా అన్ని విధాలా ఎన్ఐడిఎంకి వారి సహకారాన్ని అందిస్తున్నారు डिजास्टर मैनेजमेंट का काम ट्रेनिंग के अलावा हो ही नहीं सकता ऐसा मेरा दृढ़ मान्यता है एनआईटीएम योका पानी ఏదైతే ఉందో ಬಾರಿ పరిమితి ఏదైతే ఉందో అది డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి అన్ని విధాల శిక్షణ ఇవ్వడం దాని వరకే పరిమితమవుతుంది అని చెప్పి భావించటం లేదు or शायद कोई एक काम के अंदर ఇక డిపార్ట్మెంటోకి ట్రైనింగ్ వాటిల్లినప్పుడు అన్ని అన్ని వైపుల నుండి కూడా క్షతగాత్రులకి వారి యొక్క సహకారం అందించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో అనేక డిపార్ట్మెంట్లు ఒకే చోట ఉండి మరి సమన్వయం తోటి చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది ग्राम पंचायत पुलिस स्टेशन एनसीसी और स्काउट के कैडेट से लेकर भारत सरकार तक हर जगह पे कोऑर्डिनेशन से काम होता है तभीलेस डिजास्टर मैनेजमेंट जमीन पर उतरता है क्षेत्र स्थायी लो उन्वी ग्रामीण ఎన్సీసీ క్యాడెట్స్ దగ్గర నుండి చివరికి కేంద్ర ప్రభుత్వం వరకు పని చేసుకుంటూ ముందుకు వెళ్లినప్పుడే మనం అక్కడ వాటిల్నటువంటి ప్రమాదాన్ని వైపరీత్యాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది నరేంద్ర మోదీజీనే డిజాస్టర్ మేనేజ్మెంట్ కే క్షేత్రమే అప్రోచ్ ఆర్ ఆబ్జెక్టివ్ తీనోమే నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రకృతి వైపరీత్యం ఆబ్జెక్టివిటీ అంటే లక్ష్యం ఏదైతే ఉందో అదే విధంగా మెథడాలజీ అంటే మనం చేసేటువంటి పని తీరు మన కార్యాచరణ ఏదైతే ఉందో అదే విధంగా అంటే లక్ష్యం ఏదైతే ఉందో వీటన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి వారు గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం పేలే దృష్టికోణ वो राहत केंद्रित था डिजास्टर आ जाने के बाद जिनका नुकसान हुआ है उनको राहत देना अब है बचाव केंद्रित है लोगों को डिजास्टर से बचाना थ्री 360 डिग्री अप्रोच में बदलाव नरेंद्र मोदी जी के आने के बाद 2014 के बाद आया है इन तक मुंपा ही ना सा ప్రకృతి వైపరీత్యం కావచ్చు ఇతరత్ర వైపరీత్యం వాటిల్లినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి వారికి ఉపశమనం ఎలా అందిస్తాం అనేటువంటి విషయం మీదే కేంద్రీకృతమై ఉండేది కానీ ఇప్పుడు ఏ విధంగా దృష్టికోణం మారింది అని అంటే అక్కడున్నటువంటి వాళ్ళని రక్షించడం అసలు ప్రమాదం వాటిల వాటిల కంటే ముందే అక్కడికి వెళ్ళి వారికి రక్షణగా నిలవడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి దృష్టికోణంగా మనం అందరం కూడా గమనించాలి మెథడాలజీ మే రియక్టి ఇంతకు ముందు ఏదైతే మనం గనక మెథడాలజీని కనుక చూసుకున్నట్లయితే అంటే మన కార్యాచరణ కనుక మనం చూసుకున్నట్లయితే ఇంతకు ముందు కేవలం వెళ్ళి అక్కడ రక్షించడం వరకే ఉండేది కానీ ఇప్పుడు ప్రోయాక్టివ్ గా అంటే మనం ముందే వెళ్ళి ఏ విధంగా వారికి సహాయాన్ని అందించాలి లేదా వారిని రక్షించాలి అనేటువంటి ఒక ఆలోచన ధోరణి అవలంబిస్తున్నాం का लक्ष्य జీరో లక్ష్ है ఇక్కడ లక్ష్యాన్ని గనక మనం చూసుకున్నట్లయితే ఎంత మందిని ఎంత ఎక్కువ మందిని వీలైతే అంత ఎక్కువ మందిని రక్షించడం మాత్రమే కాకుండా ఎంత మందిని మనం రక్షించగలం అనేటువంటి విషయం మీద ఇవాళ మనం దృష్టి కేంద్రీకరించాం से किसे काम किया है ఈ యొక్క లక్ష్యాన్ని మనం ఏదైతే నిర్దేశించుకున్నామో దాన్ని చేరడానికి ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు ఎన్డిఐఎం కావచ్చు ఇంకొక ఏదైతే ఇన్స్టిట్యూషన్ ఉందో అవి కావచ్చు ఈ మూడు కూడా ఏ విధంగా పని చేస్తున్నాయో వారి పని తీరు మనందరికీ అర్థమవుతుంది. 오రాజ్ મે ਇਸ મન સે എൻಡಿઆરએફ કે સ્થાપના દિન પર દેશભર મે ફેલાયે હુએ એનಡಿઆરએફ કે બલ્કે કર્મિયો કો બહોત બહોત બધાઈ ઓર સાધુવાત દેના ચાહતા હਾਂ ఇవాళ నేను వేదిక మీద నుండి ఎన్డీఆర్ఎఫ్ మరియు దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ సైనికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తున్నాను ఇతనే కమ్ సమయమే ఇన్స్టిట్యూషన్ ఎన్డిఆర్ఎఫ్ నే అప్ని క్రెడిబిలిటీ న కేవల్ దేశ పూరి దునియా మే బనా అతి తక్కువ సమయంలో ఎన్డిఆర్ఎఫ్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో వారి మీద ఉన్నటువంటి విశ్వాసం నమ్మకాన్ని సదృఢం చేసుకుంటూ దేశ వ్యాప్తంగా కూడా వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఏవైతే ఉన్నాయో అవి అందరి వద్దకి చేరడం జరిగింది దేశభర్ మే సార్సే గృహ మంత్రి కై డిజాస్టర్ కే सभी నాగరిక్ कहते हैं कि एनडीआरएफ के ड्रेस में जब जवान आ जाता है तो हमें शांति हो जाती है कि अब हम बच जाएंगे आर संवसाल केंद्र హోం మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో నేను దేశ వ్యాప్తంగా కూడా పర్యటించడం జరిగింది కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్క పౌరుడు మాకు చెప్పేటువంటి విషయం ఏమిటంటే ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి వారిని చూడంగానే మా మేము చాలా హాయిగా చాలా गट्टी विश्वासन तोटी मैं वो ऊपर पीछ को गलत हो तो ना एनजीपी बात तेली चाहिए तो जरिये नहीं एक जमाने में ओरिस्सा में जब साइक्लोन आया तब दस हजार लोग मारे गए थे अभी अभी विगत दो साल के अंदर दो साइक्लोन ऐसे आए जिसमें जीरो कैजुअलिटी का लक्ष्य हमने निश्चित कर लिया है प्राप्त किया है इन तक ఒకనొక సందర్భంలో ఒరిస్సాలో వచ్చినటువంటి పెను తుఫాన్ లో దగ్గర దగ్గర పదివేల మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది కానీ ఈ మధ్య కాలంలో రెండే రెండు సంవత్సరాల్లో రెండు పెద్ద మనం ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రాణాన్ని కూడా మనం కోల్పోలేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి నేపాల్ ఇండోనేషియా టర్కీ ఆర్ బంగ్లాదేశ్ ఆర్ మ్యాన్మార్ వియత్నాం कई देशों के अंदर जब एनडीआरएफ की टीमें गई तब वहां की जनता को मदद करने में इनकी भूमिका की वहां के राष्ट्र अध्यक्षों ने बुरी बुरी प्रशंसा की है नेपाल लगाओ सू इंडोनेशिया लगाओ लो टर्की लोग వియత్నాం లో కావచ్చు మయాన్మార్ లో కావచ్చు ఇలా అనేక దేశాల్లో ఎక్కడైనా సరే పెను విపత్తు వాటిల్లినప్పుడు అక్కడ ఉన్నటువంటి దేశాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎన్డీఆర్ఎఫ్ ని ప్రశంసించడం జరిగింది వారి పనితీరుని విశ్వాసీఏ నిత్యోకో జమీన్ పర్ ఎన్డీఆర్ఎఫ్ ని ఉతారా హే ఇస్కే కారణ డిజాస్టర్ మేనేజ్మెంట్ కే మామలే మే భారత్ గ్లోబల్ లీడర్ బాడితే ఖరారు చేసిందో వాటన్నింటినీ కూడా ఎన్డీఆర్ఎఫ్ ఎఫ్ క్షేత్ర స్థాయిలో వారు ఆచరణ పెడుతున్నటువంటి సందర్భంలో వారి యొక్క పేరు ప్రఖ్యాతులు గడించడం మాత్రమే కాకుండా ప్రజల్లో విశ్వాసం కూడా పెరిగింది అని చెప్పి మనం చెప్పొచ్చు ఇస్ బా ప్రమాణ कि नरेंद्र मोदी जी की सरकार डिजास्टर मैनेजमेंट के काम के लिए कितनी गंभीर है ट्वेल्थ बारहवें वित्त आयोग में बारह हजार पांच सौ करोड़ रुपया डिजास्टर मैनेजमेंट के लिए इंगित किया था 14th फाइनेंस कमीशन ने इकसठ हजार करोड़ रुपया सिक्सटी वन थाउजेंड करोड़ रूपीज को इंगित करने का काम किया है ఏ విధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డిఆర్ఎఫ్ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావాన్ని ప్రదర్శించారు అని చెప్పి మనం ఒక్కసారి తరిచి చూడాలి అని అంటే ఇంతకు ముందు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్డిఆర్ఎఫ్కి కి కేటాయించినట్లయితే ఇప్పుడు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కింద పద్నాలుగవ ఆర్థిక సంఘం వారు కేటాయించింది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అని చెప్పి మనం గమనించాలి క్షేత్రమే भारत ने पूरी दुनिया में लीड ली है मोदी जी के प्रेरणा से सी की हमने स्थापना की और आज हमारे लिए गर्व का विषय है कि इसमें 48 देश 48 कंट्री मेंबर बनकर सी के नेतृत्व में काम कर रहे हैं इवाला मानो इकड़ गमन टी विषय ఎంత మనం అంకిత భావంతో ప్రమాదాల నివారణకి మనం పనిచేస్తున్నాం అనేటువంటి విషయానికి వస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సిడీఆర్ఐపీ అనేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అంటే దగ్గర దగ్గర నలభై ఎనిమిది దేశాలు ఈ సిడీఆర్ఐపీ లో ఉంటే వారందరూ కూడా ఈ యొక్క ప్రమాద నివారణకి కట్టుబడి ఉన్నామని చెప్పి వారందరూ కూడా తెలియజేయడం జరిగింది వెబ్సైట్ పోర్టల్ బనాక డిజాస్టర్ మేనేజ్మెంట్ నరేంద్ర మోదీ సర్కార్ ప్రకృతి వైపరీత్యం నుండి ఏ విధంగా మనం మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి అనేక మాధ్యమాల ప్రసార మాధ్యమాల మాధ్యమంగా నరేంద్ర మోడీ గారి విషయాలన్నింటినీ కూడా క్షేత్ర స్థాయికి తీసుకుని వెళ్ళడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు ఒరే चाहे मौसम हो चाहे मेघदूत हो चाहे फ्लड वॉच हो बिजली के लिए आकाश से जो बिजली गिरती है इसके लिए दामिनी हो वन अग्नि हो सागर वाणी हो, हो भू संकेत हो या भूस्लखन हो ये सारे ऐप के अंदर लाखों लोगों ने करोड़ों लोगों ने अपने आप को जोड़ा है और ये सारे ऐप को हम धीरे धीरे అగ్ని రాజుల మనందరికి తెలుసు అదే విధంగా మనకి వచ్చేటువంటి ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో వరదలు మరి క్లౌడ్ బస్ట్ అని అంటాము అంటే అనుకోకుండా గబుక్కున్న పై నుండి పెద్ద ఎత్తున వర్షం పడడం దీనికి తోడు అనేక రకాలైనటువంటి అంటే ల్యాండ్ స్లైడ్స్ కావచ్చు లేదా భూ ప్రకంపనలు కావచ్చు ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకి సంబంధించినటువంటి అనేక యాప్ మనం ఇక్కడ తయారు చేసుకున్నాం వాటన్నిటినీ కూడా నెమ్మిది నెమ్మిదిగా క్షేత్ర స్థాయికి ఏ విధంగా తీసుకువెళ్లాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది कॉमन अलर्ट प्रोटोकॉल से ढेर सारी सहायता लोगों की हुई है अदेवेदंगा डायल 112 తో పాటుగా అనేక రకమైనటువంటి జాగృత లేవితే తీసుకోవాల్సి ఉంటాయి వాటి అన్నింటి పట్ల కూడా ప్రజలకు అవగాహన కల్పించు వీటన్నిటిని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది और मुझे आज आनंद है कि इसी कड़ी में दो और संस्थाना जुड़ने जा रहे हैं चंद्रा बाबू जी का मैं धन्यवाद करना चाहूंगा कि इन्होंने भारत सरकार को बिना किसी लागत के यहाँ पर भूमि देकर दसवीं वाहिनी और एनडीआईएम की दक्षिण भारत की एक ब्रांच को स्थापित करने में मदद की इसका भूमि पूजन भी आंध्र के ही हमारे नेता पूर्व उपराष्ट्रपति वेंकैया नायडू जी ने किया था उस वक्त भी चंद्रा बाबू साथ में थे और आज जब उसका उद्घाटन हो रहा है तब भी चंद्रा बाबू साथ में है मैं आंध्र की जनता और आंध्र प्रदेश सरकार दोनों का बहुत बहुत धन्यवाद करता हूँ ఇంకొక రెండు సంస్థలు ఇవాళ మనకి చేరబోతున్నాయి అదేమిటంటే పదవ వాహిని ఏదైతే ఉందో బెటాలియన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అదేవిధంగా ఎన్డిఐఎంకి ఎన్డీఐఎం సంస్థకి సంబంధించినటువంటి ఇవాళ ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము ఇక్కడ మనం గమనించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఆనాడు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు వారు ఆనాడు శంకుస్థాపన చేశారు అప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు వెంక మనందర్ తోటి వెంకైనాడు గారి తోటి కలిసి ఉన్నారు అదే విధంగా ఇవాల మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మన తోటే ఉన్నారు అనేటువంటి విషయం ఇక్కడ గమనించదగింది aur antme modi ji ke netrutva me 2024 me humne maharashtra aur haryana me prachand vijay prapt kari hai aur 25 ki shuruaat दिल्ली में एनडीए की सरकार बनाकर हम करेंगे इसका पूरा भरोसा है फिर एक बार आप सभी का बहुत बहुत धन्यवाद भारत माता की जय चिवर्स विषय रेल इन संवर लहाराष्ट्र मर हरियाणा लो अदुत